Hey hello, welcome to Pura Local. నేను మీ హేమమాలిని. hanuman సినిమాతో ప్రశాంత్ వర్మ క్రేజ్ ఎంతలా పెరిగిందో అందరికీ తెలిసిందే. పాన్ ఇండియా స్థాయిలో ప్రశాంత్ వర్మ పేరు వినిపించింది. teja sajja, ప్రశాంత్ వర్మలకు hanuman సినిమా ఇంతవరకు రాని గుర్తింపు, లేని క్రేజ్ని తీసుకొచ్చి పెట్టింది. ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా 300 కోట్లకు పైగా రాబట్టింది. ఇక ఈ చిత్రాన్ని చూసి టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా మెచ్చుకున్నారు. అయితే తాజాగా Chiranjeevi South India film festival భాగంగా మాట్లాడిన మాటలు hanuman టీంను కదిలిస్తున్నాయి. chiranjeevi కి ఒక కల ఉండిపోయిందట. hanuman లాంటి సినిమాను చేయాలని కోరిక ఉండేదట. కానీ teja sajja చేయడంతో తనకు చాలా సంతృప్తి కలిగిందంటూ chiranjeevi చెప్పుకొచ్చాడు. తేజ తనతో చిన్నతనంలోనే నటించాడు. 25 ఏళ్ల క్రితం చూడాలని ఉంది సినిమాలో నటించాడు. ఆ తర్వాత ఇంద్రాలో నటించాడు. నన్ను ఇన్స్పైర్గా తీసుకుని హీరోగా వచ్చాడు. ఇప్పుడు hanuman సినిమాతో దేశమంతా ఫేమస్ అయ్యాడు teja sajja. hanuman గురించి అలా మెగాస్టార్ చెప్పుకొచ్చారు. hanuman లాంటి సినిమాలో నటించాలని chiranjeevi కి కోరిక అనేది తెలియడంతో నాకు మాటల్లో చెప్పలేనంత సంతోషం వేసింది. chiranjeevi మాటలతో నా భుజాల మీద మరింత బాధ్యత పెట్టినట్లుగా పెరిగినట్లుగా అయింది. తేజాకి ఇప్పుడు ఎలా ఉంటుందో, ఎలా ఫీల్ అవుతుంటాడో నేను ఊహించగలను. ఈ వీడియోను చూస్తుంటే నా కంట్లో నుంచి నీరు ఆగడం లేదు అంటూ ప్రశాంత్ వర్మ వేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. ప్రశాంత్ వర్మ ప్రస్తుతం జై hanuman మూవీని తీసే పనిలో ఉన్నాడు. ఈ శ్రీరామనవమికి ఏదో ఒక అప్డేట్ ఇస్తారనే అంతా ఎదురు చూస్తున్నారు. మరి శ్రీరాముడిగా ఎవరు కనిపిస్తారనే దాని మీద ప్రశాంత్ ఏమైనా క్లారిటీ ఇస్తాడా లేదా అన్నది చూడాలి. జై hanumanను అసలు వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేస్తారా అన్నది డౌట్గానే మారింది.
నీ పేరేంటన్నయ్య?
Hanuman!